గురు నానక్ విద్యా సంస్థల్లో ఘనంగా వార్షిక క్రీడోత్సవాలు ఖేల్ మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సమీపంలోని గురు నానక్ విద్యా సంస్థల్లో వార్షిక క్రీడా ఉత్సవం ఖేల్ మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సిబ్బంది మరియు విద్యార్థులు కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది. కబడ్డీ, వాలీబాల్, క్రికెట్, వంద మీటర్స్, రెండు వందల మీటర్స్, ఐదు వందల మీటర్స్ ట్రాక్ ఈవెంట్స్తో పాటుగా ఇతర విభాగాలలో ఈవెంట్స్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు పదిహేను వందల మంది విద్యార్థుల, సిబ్బంది కలిసి వారికి ఆసక్తి ఉండి ప్రతిభను చాటుకునే వీలున్న క్రీడా విభాగాలలో ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కళాశాల వైస్ చైర్మన్ శ్రీ గగన్దీప్ సింగ్ కోహ్లీ మరియు మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ హెచ్ఎస్ సైని జాతీయ గీతంతో మొదలుపెట్టి బెలూన్లను గాల్లోకి వదిలి క్రీడా మహోత్సవాన్ని ప్రారంభం చేయడం జరిగింది.